డ్యాష్ నేను చట్టబద్ధత ఇప్పిస్తాను అన్నావు నేను మోడీ గారిని అడిగావా డయాస్ మీద ఊరిని గ్యాస్ కొట్టడం తప్ప ఆయనకి నువ్వు నువ్వు ఆయనకి గ్యాస్ కొట్టడం తప్ప దీనికి ఒక చట్టబద్ధత కావాలని అడిగావా అడగలా ఓకే అప్పు సంగ సరే ఏమండి మోడీ గారు భారత ప్రధాని గారు మీరు మా రాష్ట్రం వచ్చారు మా అమరావతిని పునః ప్రారంభించారు మా గ్రాంట్ ఇవ్వండి ఒక పాతిక పాతిక వేల కోట్లని అడిగారా అది అడగలా రైతుల్ని నట్టేట ముంచేటటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు ఈ ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చినటువంటి రైతులు మళ్ళా నలభై ఐదు వేల ఎకరాలు మళ్ళా నువ్వు సేకరిస్తే కొనేవాడేవాడు అమ్ముడు పోయేది ఎక్కడా రేట్లు పెరిగేది ఎక్కడా ఒక అంతులేని కథలాగా అమరావతి ముందుకు సాగటం తప్ప అమరావతి అభివృద్ధి చేసేటటువంటి పరిస్థితి లేదు ఆర్థిక స్థోమత లేదు వచ్చిన అప్పులు కూడా మీరు ట్రాన్స్పరెంట్గా ఖర్చు పెట్టకోకుండా అవినీతి పరంగా ఖర్చు పెట్టేటటువంటి కార్యక్రమంలోకి మీరు వెళ్ళిపోతున్నారు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు ఇది దుర్మార్గమైనటువంటి కార్యక్రమం దీని మీద మేమేదో అమరావతికి వ్యతిరేకమని అసలు నెలకెడుతానండి అమరావతి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అమరావతిని డెవలప్ చేయాలని ప్రయత్నం చేస్తే కోర్టులకి వెళ్ళి ఎన్ని స్టేజ్లు తీసుకొచ్చారండి గుట్ల గుట్లుగా అఫ్ కోర్స్ మాది మూడు రాజధానులు అనుకున్నా కూడా అమరావతిని అభివృద్ధి చేయాలనేటువంటి మా సంకల్పంతో ఉన్నంతకి ఫైనాన్షియల్గా ఉన్నంత వరకు చేయాలని అనుకుంటే ఎన్ని స్టేలు తీసుకొచ్చారు మీరు ఒక పైసా ఖర్చు ఇచ్చారా అంటే మీరు చేయాలి లేకపోతే ఎవరు చేయకూడదు అనేటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహారం చేశారు అన్ని తాత్కాలికమే ఐదు సంవత్సరాల్లో ఇంకొంద నాలుగు సంవత్సరాలు ఈ నాలుగు సంవత్సరాల తర్వాత మీరు అధికారంలోకి వస్తారో రారో ఆ భగవంతుడు తెలియాలి ప్రజలకు తెలియాలి ఈ నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తామంటున్నారు మూడు సంవత్సరాల్లో మీరు పూర్తి చేసేది పునాదుల లెవెల్ నుంచి పైకి కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితి లేదు అమరావతి అనేటువంటి ప్రాంతం ఆ కృష్ణా నది పరివాహక ప్రాంతంలో ఆ ఉన్నటువంటి ప్రాంతం లోతట్టు ప్రాంతాలు అక్కడ ఏది కట్టాలన్నా కూడా మామూలు రాఖీ ప్రాంతంలో కన్నా త్రిబుల్ డబుల్ అయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయనేది జగమెరిగినటువంటి సత్యం ఒక రూపాయి ఖర్చు అయ్యే చోట మూడు రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి ఉంది అలాంటి ప్రదేశాన్ని మీరు ఎన్నుకున్నారు అక్కడ మీరు పప్పులో కాలేశారు దీనివల్ల రాష్ట్రానికి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుందనే విషయాన్ని దయచేసి గమనించాలని కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్పదలుచుకున్నాను కాబట్టి ఇదంతా ఊహా ప్రపంచంలో తేలుతున్నటువంటిది భ్రమరాప భ్రమరావతి తప్ప ఇది అమరావతి కాదు అమరావతిని కూడా చంద్రబాబు నాయుడు గారు రాబోయే నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేసే పరిస్థితి లేకపోగా తీసుకొచ్చిన అప్పులన్నీ కూడా కాజేసేటటువంటి కార్యక్రమం కమిషన్లు కాజేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారనేదే ఇక్కడ మేము చెప్పదలుచుకున్నటువంటి అంశమని మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరుస్తున్నాను చంద్రబాబు నాయుడు గారి తెలియపరిచినా ఇంకా మన ఆయన రిట్నొచ్చే పరిస్థితి లేడు వెళ్ళిపోయాడు ఏదో ఒక విధంగా ఈ ఫెయిల్ అయిపోయినటువంటి అమరావతిని సక్సెస్ చేయాలనేటువంటి తాపత్రయం కానీ అయ్యో స్వామి చెబుతారే అక్క ఆలాటమే కానీ బావ బతకడనేటువంటి పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి ఇది చాలా సాహసోపేతమైనటువంటి పరిస్థితి ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతుల్ని తాకట్టు పెట్టి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఘోర తప్పిదమని ఈ సందర్భంగా మీ ద్వారా చెప్పదలుచుకున్నాం ఒక్కటి కూడా మరి ప్రధానమంత్రి గారు సాక్షాత్తు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చారు కదా ఎన్ని విమజన హామీలు ఉన్నాయి మనకు రావాల్సిన డబ్బులు ఎక్కడ ఉన్నాయి కరెంటు బకాయిలు రావాల్సినవి ఉన్నాయి పక్క రాష్ట్రం నుంచి ఇన్ని ఉన్నా కూడా ఒక్క ఈ విభజన హామీ గురించి కూడా ప్రస్తావన చేయనటువంటి పరిస్థితిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎందుకున్నారో నాకు అర్థం కాల ఒక్కటి కూడా అడగల గ్రాంట్ అడగకపోతే అడగపోయారు ఒక్క హామీలు నెరవేర్చమని అడగనటువంటి సందర్భం ఉంది పోలవరం ఎత్తు గురించి మాట్లాడామా దాని గురించి మాట్లాడాల పోలవరం ఎత్తు తగ్గించేశారు దాని గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు డ్యాస్ మీద వచ్చినటువంటి అవకాశాన్ని ప్రధానమంత్రి గారి దగ్గర ప్రస్తావన చేయలేకపోయినటువంటి దుస్థితిలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది ఇది చాలా అన్యాయమైనటువంటి కార్యక్రమం దీని మీద మరి ప్రజలు ఆలోచించాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఒక ఒక్క విషయం ఎస్ మా మూడు రాజధానుల వల్లే మేము ఓడిపోయాం అనుకుంటే ఆయన బ్రహ్మరావతి వల్లే ఓడిపోయాను ఆయన అనుకోవాలిగా కాదు అంతకుముందు ఆయన ఓడిపోయాడు కదా నేను చెప్పేది ఆయన ఓడిపోయాడుగా ఆయన చివరికి అమరావతిలోనే ఓడిపోయాడుగా అమరావతిని డెవలప్ చేయలేక అనుకోవాలి కదా అమరావతిని సెలెక్ట్ చేసుకోవటం వల్లే ఓడిపోయాడు అనుకోవాలి కదా ఒక్కొక్క ఓటమికి సవా లక్ష కారణాలు ఉంటాయి చివరికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అమరావతి అనేది అద్భుత నగరంగా తీర్చిదిద్దుతామని చెప్పినటువంటి అమరావతిలోనే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోయినా కూడా ఆయనకి జ్ఞానోదయం కానటువంటి పరిస్థితి ఉన్నది అని నేను భావిస్తూ లక్ష సవా లక్ష కారణాలు ఉండొచ్చు ఓటమికి అమరావతి ఒక కారణం కావచ్చు లేదా మూడు రాజధానులు ఒకటి కారణం కావచ్చు మరొకటి మరోటి కారణం కావచ్చు వాళ్ళు ముగ్గురు ఏకంగా అవడం కారణం కావచ్చు సవా లక్ష కారణాలు కావచ్చు కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటంటే అమరావతి అనే ఒక మహాపట్టణాన్ని నిర్మించడానికి రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టడం అనేది సైద్ధాంతికంగా తప్పని అంత ఆర్థిక పరిస్థితి ఈ రాష్ట్రానికి లేదని ఇది చాలా తప్పుడు నిర్ణయం అనేది మా అభిప్రాయం ఆ తప్పుడు నిర్ణయం అనేది అమరావతి వన్లో రుజువైంది అమరావతి టూలో కూడా రుజువు కాబోతుంది నలభై ఐదు వేల ఎకరాలు అదనంగా తీసుకోవటం వల్ల ఇంతకు ముందు ఇచ్చిన రైతులు కూడా తీవ్రమైనటువంటి అన్యాయానికి గురికాక తప్పదనే విషయాన్ని కూడా నేను చెప్పదలుచుకున్నాను నేను ఒక మాట చెబుతున్నా గతంలో ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్ని గ్రాఫిక్స్ చూపించాడు ఇవాళ కూడా నిన్న గ్రాఫిక్స్ చూస్తున్నాను నేను అద్భుతమైన గ్రాఫిక్స్ ఇస్ సెల్ఫ్ సస్టైన్ అంటున్నాడు ఏముంది అక్కడ అమరావతి రోజు మనం వెళ్ళి వచ్చేదే కదా మేము వెళ్తున్నాం కదా దూరం ఉండబడి గ్రాఫులు చూసి కంగారు పడతాడు ఏవో కానీ రోజు వెళ్తున్నాం కదా మొన్న వర్షం పడితే ఏమైందండి అమరావతి మొన్న వర్షాలు కురిసినప్పుడు ఏమైంది అమరావతి మునిగి పోలా కార్లు వెళ్తానికి ఆగి ఏంటిది సో చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా అమరావతిని అద్భుతంగా తీర్చిదిద్దామని చెప్పి తీర్చిదిద్దలేక ఫెయిల్ అయ్యి అన్నీ తాత్కాలికంగా కట్టి నేను తెలియకొడతానండి సెక్రటేరియట్ పదకొండంత శ్రేట్ అయినా కావాల్సిన పునాదులు వేసామన్నారు దా మీద వేయొచ్చుగా మళ్ళీ ఎందుకు కొత్తగా కడుతున్నారు నాకు అర్థం కాలా ఏం చేయాలి ఇప్పుడు అసెంబ్లీ తాత్కాలికంగా కట్టారు హైకోర్టు తాత్కాలికం కట్టారు సెక్రటేరియట్ తాత్కాలిక కట్టారు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారు మళ్ళీ పర్మనెంట్ కడతారు ఏం ఏం చేయాలి చెప్పండి తాత్కాలికం కట్టి ఎందుకు తాత్కాలికం కట్టాలి నువ్వు చేసిన తప్పేంటి పది సంవత్సరాల పాటు హైదరాబాద్ రాజధానిగా ఏర్పాటు చేసుకో నీ కుమ్మడిగా ఉండొచ్చు అని చెప్తే అది వదిలేసి పారిపోయించావు కదా నీ తప్పిదం కదా అది నీ దుర్మార్గం కాదు అది నిన్ను తంతే ఇక్కడికి వచ్చావు కదా నువ్వు ఇక్కడికి వచ్చి అన్ని తాత్కాలిక తాత్కాలికం అని కట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావే ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎవరు తప్పు చేశారు ప్రజలు తప్పు చేశారు నువ్వు తప్పు చేశావు నువ్వు తప్పు చేసి వచ్చానంట వచ్చారంట ఎవరు ఎవరమ్మన్నారు నిన్ను పది సంవత్సరాలు అక్కడ రాజధానిగా ఉండమన్నారు మిమ్మల్ని పది సంవత్సరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టుకోమన్నారు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మేము ఇస్తామన్నారు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు పోలవరం నిర్మాణం చేస్తామన్నారు ఏదైంది ఒకటి చెప్పు పోలవరం నిర్మాణం అయిందా